పల్లె వెలుగులు. పచ్చని పొలాల మధ్యలో ఒక చిన్న పల్లెటూరు ఉండేది. ఉదయాన్నే సూర్యుడు లేచేసరికి పిట్టల గానం, ఆవుల గంటల మ్రోగుడు గాలిలో వినిపించేది. రైతులు పొలాల్లో కష్టపడుతుంటే వాళ్ల పిల్లలు ఆవులు, ఆవు పిల్లలతో ఆడుకుంటూ ఆనందంగా గడిపేవారు. చిన్న ఆవు పిల్లలతో పరిగెత్తుతూ వాటి మెడలో ఉన్న గంటలు మోగుతుండగా పిల్లల నవ్వులు గాలి నిండా విరిసేవి. ఒక చిన్న బాలుడు తనకు బాగా ఇష్టమైన ఆవు పిల్లను బుజ్జి అని పిలిచేవాడు. బుజ్జి కూడా అతని వెంట పరుగెత్తుతూ కొమ్మలతో కాసేపు ఆటలాడేది. రైతుల భార్యలు పాలు పితికి మజ్జిగ చేసి అందరికీ చల్లదనాన్ని పంచేవారు. అలా ఆ పల్లెటూరి జీవితం సాదాసీదా అయినా ఆనందం, ప్రేమ, ప్రకృతి సౌందర్యంతో నిండి ఉండేది.
ప్రకృతి మధుర గాథ. ఒక పల్లెటూరి అంచులో చిన్నపాటి అడవి ఉండేది. ఆ అడవిలో పచ్చని చెట్లు, పూలతో నిండిన పొదలు, మెల్లగా ప్రవహించే చిన్న వాగు, ఇవన్నీ కలసి ప్రకృతి ఒక మధురమైన సంగీతాన్ని వాయించేవి. ప్రతి ఉదయం సూర్యకిరణాలు చెట్ల ఆకుల గుండా జారిపడి వాగులో మెరిసేవి. పక్షుల గానాలు మెల్లగా ఊరిని మేల్కొలిపేవి. ఆ గానంలో మయూరం నృత్యం చేస్తూ, చిలుకలు కీచీ అని పలుకరించేవి. ఒక రోజు పల్లెలోని చిన్న బాలుడు రాము వాగు దగ్గరికి వచ్చాడు. అతడు చెట్లను, పూలను, పక్షులను చూసి ఆశ్చర్యపోయాడు. వాగు నీటిని తాగి, ఇది ఎంత తీపిగా ఉందో అని ఆనందించాడు. ఆకస్మాత్తుగా చెట్టు కింద నుంచి ఓ స్వరం వినిపించింది. రామూ, మేమే నీకు జీవం ఇచ్చేవాళ్లం. చెట్లు నీకు ఆక్సిజన్ ఇస్తాయి, నీరు నీ దాహం తీర్చుతుంది, నేల నీకు అన్నం పండిస్తుంది. కాని మనుషులు మమ్మల్ని కాపాడకపోతే, ఒక రోజు ఈ అందాలు కనబడవు, అని ఆ స్వరం చెప్పింది. రాము ఆశ్చర్యపోయాడు. ప్రకృతి అమ్మా, నేను తప్పకుండా నిన్ను కాపాడతాను. చెట్లు నరుకను, పూలను వృథా చేయను, నీటిని వృథా చేయను, అని వాగ్దానం చేశాడు. ఆ రోజు నుంచి రాము ప్రతిరోజూ ఒక చిన్న మొక్క నాటాడు. ఆ కృషి చూసి గ్రామంలోని వాళ్లందరూ అతన్ని అనుసరించారు. కొద్ది కాలంలో ఆ పల్లె ఒక హరిత గ్రామంగా మారింది. పూల సువాసనలు, పక్షుల గానాలు, నీటి మధురధ్వనులు, ప్రకృతి మళ్లీ నవ్వింది. చిన్న చిన్న మెరుపులు. ఈ కథ మనకు చెబుతున్నది, ప్రకృతిని కాపాడితే అది మనకు శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది. నారుమొక్క చెర్రీ పువ్వు.